Welcome to iSN news. ప్రపంచ ప్రవచనకర్త దేవులపల్లి కౌండిన్యకు సత్కారం. ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోని లక్ష్మీ గణపతి మండపంలో తొమ్మిది రోజుల పాటు గణపతి తత్వంపై ప్రవచనాలు చెప్పిన ప్రవచనకర్త దేవులపల్లి కౌండిన్యను శుక్రవారం ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రసన్న ఆంజనేయ బాలభక్త సమాజం అధ్యక్షుడు బోనం శ్రీను, కమిటీ సభ్యులు, అర్చకులు జుత్తుక చిన్న, ఇంద్రకంటి ఆంజనేయులు శర్మ, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు దేవులపల్లి శ్రీ కౌండిన్య. ఇక్కడ లక్ష్మీ గణపతి కమిటీ వారు, అదేవిధంగా బాలభక్త సమాజం వారు కూడా ఇక్కడ విశేషంగా కూడా గణపతి తత్వంపై ప్రవచనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క ప్రవచనాన్ని గత గురువారంగా ప్రారంభించి ఈనాటి వరకు కూడా విశేషంగా ఆ యొక్క గణపతి స్వామి వారి యొక్క అనుగ్రహం చేత ఆ యొక్క గణపతి తత్వంపై తొమ్మిది రోజులుగా ఆ గణపతి వైభవాన్ని చెప్పడం కూడా జరుగుతుంది. అదేవిధంగా గణపతి ఏ విధంగా సృష్టి చేశాడు, అలాగే సమస్త కార్యాల యందు కూడా గణపతి అనుగ్రహం ఏ విధంగా ఉండాలి, అలాగే ఏ పని ప్రారంభించినప్పటికి కూడా ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఆ గణపతి స్వామి వారిది ఉండాలని చెప్పి ఆ యొక్క కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా కూడా గణపతి అనుగ్రహం చేత విశేషంగా కూడా ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో ఆయన యొక్క తత్వాన్ని గురించి ప్రవచించడం జరిగిందండి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత విశేషంగా కూడా స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడుగా ఎంతో దేదీప్యమైనటువంటి అనేక వెలుగులతో అనేక మందికి అనేక సార్లు అనేక వాహనాలు, ఒకసారి మయూర వాహనంగా, ఒకసారి సింహ వాహనంగా, మూషిక వాహనంగా స్వామివారు అనేక మంది తాను అనుష్ఠించినటువంటి భక్తులందరికీ కూడా దర్శనమిచ్చి ఆయన సమస్తమైనటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. అటువంటి స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద కూడా ప్రసరించి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం చేత వారందరూ కూడా సమస్తమైనటువంటి విఘ్నములు లేకుండా సర్వకార్యాలు యందు విజయం సాధించాలని, ఆ పరిపూర్ణమైనటువంటి గణపతి అనుగ్రహం కలగాలని చక్కగా ఈనాటితో ఈ యొక్క కార్యక్రమం కూడా పూర్తవడం జరిగిందండి. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క బాలభక్త సమాజం వారు, అలాగే ఈ యొక్క గణపతి కమిటీ వారు కూడా శాస్త్రోక్తంగా కూడా ఈ తొమ్మిది రోజులు స్వామివారిని పూజించడం, అలాగే ఏదో విధంగా వైదిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ యొక్క పురాణ ప్రవచనం కానీ లేదా కళ్యాణోత్సవం ఇలాగా ఆ స్వామివారిని అనునిత్యం కూడా ప్రతి నవరాత్రుల్లో కూడా పూజిస్తూ ఆ స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుతూ విశేషంగా కూడా ఇక్కడ కమిటీ వారు అనేకమైనటువంటి బ్రహ్మాండంగా కూడా ఉత్సవాలు చేస్తున్నారు. ఈ విధంగా ఈ సంవత్సరం ఈ యొక్క అద్భుతమైనటువంటి స్వామి తత్వంపై ప్రవచనం జరిగింది. ఆ యొక్క స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం అందరికి కూడా లభించింది. ఆ అనుగ్రహంతో అందరూ కూడా సుఖమై సంతోషాలతో ఉండుదురుగాక.